B5 ప్రేక్షకులకు నమస్తే అండి. నా పేరు సుజాత, మాది పత్తేషాపూర్ గ్రామం. మరి ఈ రోజు ఒక జానపద పాటతో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే, ఒక భర్త తాగుబోతు, ఆ తాగుబోతు భర్తతోటి ఆ భార్య ఎన్ని ఇబ్బందులు పడుతుంది, తన సంసారాన్ని ఎలా నెట్టుకొస్తుంది, అసలు ఆమె కాపురానికి ఎందుకు వెళ్ళనంటుంది, ఏంది అనేది ఈ పాట ద్వారా మీకు వినిపించాలనుకుంటున్నాను. తండాకు పోతాండు గూడాంబ దాగుతాండు, ఈపు వల కొడతాండు ఇలువ తీసుకుంటాండు. తండాకు పోతాండు గూడాంబ దాగుతాండు, ఈపు వల కొడతాండు ఇలువ తీసుకుంటాండు. వామ్మో అరే వాయ్యో, అరే వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోనికి. వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోనికి. పొద్దున్నే లెత్తాండు గుడిసె గుడిసె తిరుగుతాండు, పావు సేరు తాగుతాండు పక్కలుచ్చబోతాండు. పొద్దున్నే లెత్తాండు గుడిసె గుడిసె తిరుగుతాండు, పావు సేరు తాగుతాండు పక్కలుచ్చబోతాండు. వామ్మో అరే వాయ్యో, అరే వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోనికి. వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతో. ఆకలాకలంటాండు అన్నమేయమంటాండు, అన్నమేసినంక వాడు గిన్నెనేదంటాండు. ఆకలాకలంటాండు అన్నమేయమంటాండు, అన్నమేసినంక వాడు గిన్నెనేదంటాండు. వామ్మో అరే వాయ్యో, అరే వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోని. వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోని. పెద్దన్న తెచ్చిన పట్టు చీర నంబిండు, చిన్నన్న తెచ్చిన బర్రె పెయ్య నమ్మిండు. పెద్దన్న తెచ్చిన పట్టు చీర నమ్మిండు, చిన్నన్న తెచ్చిన బర్రె పెయ్య నమ్మిండు. వామ్మో అరే వాయ్యో, అరే వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోనికి. వామ్మో నేను అత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోని. తండాకు పోతాండు గూడాంబ దాగుతాండు, ఈపు వల కొడతాండు ఇలువ తీసుకుంటాండు. తండాకు పోతాండు గూడాంబ దాగుతాండు, ఈపు వల కొడతాండు ఇలువ తీసుకుంటాండు. వామ్మో అరే వాయ్యో, అరే వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోనికి. వామ్మో నేను బోనత్తగారింటికి, వాయ్యో నేను బోను తాగుబోతోనికి, వాయ్యో నేను బోను తాగుబోతోనికి.